సొంత ఇల్లు కొనాలనుకుంటున్నారా? ఎక్కడ కొనాలి, ఎవరిని నమ్మాలి అనే ప్రశ్నలతో సతమతమవుతున్నారా? ఇక మీ ఆందోళనకు స్వస్తి. మీ అందరి కోసం సుమన్ టీవీ తీసుకువస్తోంది రాష్ట్రంలోని అత్యుత్తమ పేరుగాంచిన బిల్డర్లందరినీ ఒకే వేదికపైకి. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రదేశంలో, అత్యాధునిక సౌకర్యాలతో, ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ కుటుంబానికి బంగారు భవిష్యత్తును అందించే ఇంటిని ఎంచుకోండి. సులభమైన బ్యాంక్ లోన్ సౌకర్యాలు, ఎక్స్పో స్పెషల్ ఆఫర్లు, స్పాట్ బుకింగ్లపై అద్భుతమైన డిస్కౌంట్లు మీకోసం వేచి ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం? మీ కలను నిజం చేసుకునే ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోండి. రండి, మీ కుటుంబంతో విచ్చేయండి. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.